నమస్తే అమ్మా. ఏంటి ఈ ఊర్లో సమస్య అన్నారు, అసలు ఏం జరిగింది?
మేము కృష్ణంపాలెం నిర్వాసితులండి. భూమి నిర్వాసితులము. 18 ఏళ్ల క్రితం మా భూములు తీసేశారు. అన్యాయం జరుగుతుంది ఇప్పుడు. తీశారు, మాకు మంచి సైట్లు ఇస్తామన్నారు, మంచి ప్యాకేజీలు ఇస్తానన్నారు. ఇప్పటికిప్పుడు 18 ఏళ్ళు అయిపోయిన తర్వాత సడన్గా వచ్చి మా ఇల్లులు పడగొట్టేస్తామని, మాకు మంచి సైట్లు ఇవ్వకపోవటం, మంచి ప్యాకేజీలు ఇవ్వకపోవటం, థర్డ్ జనరేషన్కి లేదు అని అనటం, చనిపోయిన వాళ్ళకి ఇవ్వడం అంటూ జరుగుతుంది. అది అన్యాయం. చనిపోయిన వాళ్ళకి ఇవ్వాలి, థర్డ్ జనరేషన్కి ఇవ్వాలి. మా పిల్లలు గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ భూములు తీసుకోవడం జరిగింది. ఇప్పటికైతే 18 ఏళ్ళు గడిచిపోయింది. వాళ్ళు 23 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, వాళ్ళకు కూడా సైట్లు కావాలి. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. అప్పుడు మా మామగారు ఒకరే ఉన్నారని అందరం ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి అతని పేరునే పెట్టి ఒకరి పేరు మీదే ఉండి ఒకే కుటుంబంలా ఉండేవాళ్ళం. అతని పేరుని తీసుకున్నాం.
ఆ!
ఇప్పుడేమో ఇవ్వను అంటున్నారు. కానీ ఇప్పుడు ఇవ్వకపోతే మా పిల్లల పరిస్థితి ఏంటి?
అవును.
అలాగే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళకి లేవు అంటున్నారు, ఆడపిల్లలకి లేవు అంటున్నారు. తల్లిదండ్రి ఆస్తులు పిల్లలిద్దరికీ సమానమే కదా. ఇది ఉన్న న్యాయం, ఎక్కడా జరిగేదే కదా.
అవును.
అది మాకు చూస్తే సైట్లు మంచివి ఇవ్వట్లేదు. మాకు అప్పుడంటూ పంచదారులు అని చెప్పారు. ఇప్పుడు చూస్తే ఎక్కడో మిగిలిపోయిన సైట్లు మాకు ఇస్తున్నారు. ఆ చివరి ఒకరికి, ఈ చివరి ఒకరికి. అలా కాకుండా మాకు ఒకే దగ్గర ఇవ్వడం, మాకు కుటుంబం మొత్తానికి, తల్లులకి పిల్లలకి అందరికీ ఒకే దగ్గర. అలాగే థర్డ్ ప్యాకేజ్ లేదు అని అంటున్నారు, అది కావాలి. చనిపోయిన వాళ్ళకి లేదు అంటున్నారు. తర్వాత స్ట్రక్చర్ చెక్ అయిన వాళ్ళకి కొంతమందికి ఇప్పుడు ఇవ్వడం లేదు. మాతో పాటు మా పెదనాన్న ఒకరు తీసుకున్నారు స్ట్రక్చర్ చెక్, ఇప్పుడు అతనికంటూ ఇవ్వను అంటున్నారు. ఇల్లు పడిపోతుందని చెప్పి వేరే ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు ఉంటున్నారు. అక్కడ ఇల్లు ఉంది అని చెప్పి ఈరోజు ఇవ్వట్లేదు. దానికి మాకు న్యాయం చేయాలని చెప్పి అడుగుతున్నాం.
ఓకే. అమ్మ, మీరు చూస్తున్నారుగా. అంటే ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎక్కడ స్థలాలు స్థలాలు మీకు రికవర్ చేయకుండా మీరు అక్కడ కట్టుకోకుండానే ఖాళీ చేయమంటున్నారా?
మాకు ఎక్కడ ఇవ్వలేదు. మాకు ఎక్కడ చేయకుండానే ఖాళీ చేస్తున్నారు. ఇస్తామని వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఇస్తున్నారు. ఏదో మిగిలిపోయిన దగ్గర ఇస్తున్నారు, మాకు ఇవ్వలేదు.
ఆ!
దౌర్జన్యంగా వచ్చి ఈరోజు ఇల్లులు పడగొడతాను అంటున్నారు. అప్పట్లో మాకు ఇచ్చింది కూడా చాలా తక్కువ డబ్బులు. ఆ డబ్బులకి ఇప్పటికి 18 ఏళ్ళకి ఇల్లులకి మేము రిపేర్లు చేయించుకున్నప్పటికీ మాకు అయిపోయినాయి. ఇప్పుడైతే మా పరిస్థితులు అయితే బాగోలేదు.
ఆ!
ఇప్పుడు మా దగ్గర ఏ డబ్బులు లేవు. మాకు ఎక్కడ ఏమీ చూపించలేదు. ఒకవేళ ఇచ్చిన తర్వాత ఒక 6 నెలలైనా టైం పడుతుంది. మేము ఏ కొంపో కట్టుకోవాలంటే కావాలి కదా.
అవును.
ఇప్పుడు అప్పటికప్పుడు అయిపోదు కదా. ఏ ఇల్లు మేము అద్దెలకి వెళ్ళిపోలేము. ఎక్కడో బ్రతకడం కోసం ఎక్కడికో వెళ్ళిపోయాం. మాకు ఏది జరగకుండా కంపెనీ చాలా మాకు అన్యాయం చేస్తుంది.
ఓకే.
మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం న్యాయకుల్ని.
ఓకే. మరి ఆ ఉన్నతాధికారులు ఏమంటున్నారు? మన ఎమ్మెల్యేలు కానీ
అదే మాకు ఎన్ని ఊర్లకో కలిపి లాటరీ సిస్టమ్ అంటూ తీస్తున్నారు. గతం మాకంటే ముందు తీసిన చాలా ఊర్లు ఉన్నాయి. వాళ్ళకి ఇలా అవ్వలేదు, లాటరీ తీయలేదు. ఒక ఊరు ఒక కుటుంబం అలా ఇచ్చారు. మాకు అలాగే కావాలి. మాకు అప్పట్లో భూములు తీసినప్పుడు మాకు పంచదారులని ఒక దగ్గర కేటాయించారు. అదే కావాలని మేము అడుగుతున్నాం.
మీ దగ్గర ఉన్నాయా డాక్యుమెంట్లు అవి? పంచదారులు?
ఉన్నాయి. అప్పట్లో వచ్చినవి ఉన్నాయి.